నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధచర్యలో మనము బుద్ధానుస్మృతిలో లోకవిధు అన్నదాని గురించి చెప్పుకుంటూ ఉన్నాం. బుద్ధుడు ఏ విధంగా లోకవిధుడు, లోకాలన్నీ తెలిసినవాడు అనే విషయాన్ని గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ఆ విషయాన్ని వివరిస్తూ ఆచార్యుడు బుద్ధుడికి మూడు లోకాల గురించి తెలుసు అని చెప్తూ ఉన్నాడు. ధాతులోకము లేదా సంస్కారలోకము, సత్వలోకము, అవకాశలోకము అని. అందులో నిన్న మనము సంస్కారలోకం గురించి చెప్పుకున్నాం. సంస్కారలోకంలో ఏమిటి? ఈ బుద్ధుడు చెప్పిన జ్ఞానం అంతా వస్తుంది. ఏది? ఒక ధర్మము అంటే ప్రాణులన్నీ ఆహారం మీదనే ఆధారపడి ఉంటాయి అనేటువంటిది. రెండు ధర్మాలు అంటే రెండు లోకాలు అంటే ఏమిటి? నామరూపాలు. ఇక నాలుగు లోకాలంటే నాలుగు ఆహారాలు: భౌతిక ఆహారము, ఇంద్రియాహారము, మనస్సు ఆయా రూపాలను గ్రహించటము, తర్వాత విజ్ఞానం. ఈ విధంగా ధర్మాన్ని గురించిన దాదాపు అన్ని విషయాలు దాంట్లో వస్తాయి సంక్షిప్తంగా. తర్వాత సత్వలోకం గురించి చెప్తూ ఉన్నాడు. బుద్ధునకు అన్ని ప్రాణుల మూల ప్రవృత్తి, ప్రకృతి, నడవడిక, అభిరుచి తెలుసు. ప్రాణులందరి యొక్క వాళ్ళ ప్రవృత్తి ఎట్లా ఉన్నది, వాళ్ళలో నిద్రాణంగా దాగి ఉన్నటువంటి సంస్కారాలు ఏమిటి, వారి నడవడిక ఎట్లా ఉన్నది, వారికి దేని మీద అభిరుచి ఉన్నది అని అన్ని విషయాల గురించి భగవానునికి తెలుసు. కన్నులలో తక్కువ దుమ్ము కలిగిన వారా, ఎక్కువ దుమ్ము కలిగిన వారా, తీక్ష్ణ ఇంద్రియాలు కలిగిన వారా, మృదువైన ఇంద్రియాలు కలిగిన వారా, సదాచార్య, దురాచార్య, సహజంగా నేర్చుకొనగలిగిన వాడా, కష్టంగా నేర్చుకొనగలిగిన వాడా, సమర్థుడా, సమర్థుడు అంటే కర్మక్లేశ విపాక ఆవరణ లేనివాడు. అంటే కర్మక్లేశాలు తర్వాత అవి ఫలించే స్థితి కూడా ఉంటుంది కదా, ఈ రెండిటికి మధ్యలో ఉన్నాడా అనేటువంటి విషయము. ఈ విధంగా ప్రాణుల గురించినటువంటి ఈ సమాచారం అంతా బుద్ధునికి తెలుసు. అందువల్ల సత్వలోకము తెలిసినవాడు అని. ఇంకా ఇక్కడ బుద్ధఘోషాచార్యుడు అవకాశలోకాన్ని గురించి చెబుతూ, అంటే ఈ భౌతిక లోకం దాని గురించి చెబుతూ, ఈ చక్రవాలము అంటే బ్రహ్మాండం యొక్క పొడవు, వెడల్పులు, గ్రహాలు, వాటి కొలతలు, చుట్టుకొలతలు అన్నీ ఇచ్చిండు. ఇవేవి బుద్ధుడు చెప్పినవి కాదు. బుద్ధుడు ఎక్కడ ఈ గ్రహాల చుట్టుకొలతల గురించి, పరిమాణాల గురించి ఏమీ చెప్పలేదు. ఆయన ఏదో తనకు తెలిసిన జ్ఞానాన్ని, ఇది వ్యాఖ్యాన గ్రంథం, ఆ వ్యాఖ్యాన సందర్భంలో తనకు తెలిసిన ఈ గ్రహాలకు చుట్టుకొలతలకు సంబంధించినటువంటి వివరాలు దీంట్లో చేర్చిండు. కానీ పిటకాల్లో ఎక్కడా ఈ కొలతలు లేవు. అందువల్ల మనము దాన్ని ఈ భౌతిక లోకం గురించి కూడా అన్ని విధాలా తెలిసినవాడు అని అనుకుంటే సరిపోయింది. ఇంత మట్టుకు చెప్పుకుంటే సరిపోయింది. ఆ కొలతలు అవన్నీ మనకు అవసరం లేదు. ఎందుకు అని అంటే అవి సరి అయినవి కావు, ఆ కొలతలు సరి అయినవి కావు. ఆ కాలంలో ప్రచారంలో ఉన్న జ్ఞానాన్ని ఆయన ఇందులో దించిండు ఇక్కడ వ్యాఖ్యాన సందర్భంలో. ఎందుకంటే వాళ్ళు అది సత్యం అని నమ్ముకున్నారు అప్పుడు, అంతేగాని బుద్ధుడు చెప్పిన విషయము కాదు అది. ఈ విధంగా అనంత చక్రవాలాలను, అనంత లోకధాతువులను భగవానుడు అనంత బుద్ధజ్ఞానంతో తెలుసుకున్నాడు, అర్థం చేసుకున్నాడు, లోతుగా అర్థం చేసుకున్నాడు. ఈ విధంగా కూడా అతడు లోకాన్ని అన్ని విధాలా తెలుసుకున్నవాడు కనుక లోకవిదు. సబ్బద విదిత లోకత్త లోకవిదు, సబ్బద విదిత లోకత్త లోకవిదు. లోకాలని అన్ని విధాలా తెలుసుకున్నవాడు కాబట్టి లోకవిదుడు. గుణాల విషయంలో ఇతనితో సమానుడే లేడు కనుక అధికుడు ఉండజాలడు. అందువలన ఇతడు అనుత్తరుడు. సద్గుణాల విషయంలో ఆయనకు సమానుడే లేడు, ఇక అధికుడు ఎట్లా ఉంటాడు? అందువల్ల అనుత్తరుడు అంటే సాటి లేనివాడు.
ఇంకా ఇతడు తన శీల గుణాలతో సమాధి, ప్రజ్ఞ, విముక్తి జ్ఞాన దర్శనంతో కూడా సమస్త లోకాన్ని ముగ్ధం చేశాడు. శీల గుణాలలో అసమానుడు, అసమానులతో సమానుడు. శీల గుణాలలో అసమానుడు అంటే ఆయనతో సమానం ఎవరు లేరు అని. అసమానులతో సమానుడు అంటే పూర్వబుద్ధులు కూడా అసమానులే అయినలాగా వాళ్ళతో సమానుడు అని. వాళ్ళు కూడా ఇప్పుడు లేరు కదా, గడిచిపోయిన కాలానికి సంబంధించిన బుద్ధులు వాళ్ళు. అప్రతిసముడు అంటే అతని లాంటి వారు ఇంకెవరూ లేరు. నేను దేవతా సహిత మార సహిత లోకంలో, దేవతా సహిత మానవ ప్రజలలో నాకన్నా అధిక శీల సంపన్నుని ఎవరినీ చూడలేదు అని బుద్ధుడు చెప్పినట్లుగా అతడు అద్వితీయుడు, ప్రతిద్వంద్వి అంటే ఆయనతో పోటీ పడదగిన వాడు లేనివాడు ఈ గుణాల విషయంలో. విముక్తి జ్ఞానదర్శనంతో కూడా అతను అనుత్తరుడు అని. అలాగే అగ్గప్రసాద సుత్తం మొదలైన వానిలో ఇంకా మజ్మనిక వినయ పిటకలో నాకు ఆచార్యుడు లేడు అని చెప్పిన గాథలను కూడా ఈ సందర్భంలో వ్యాఖ్యానించాలి. వినయ పిటకంలో బుద్ధుడు జ్ఞానోదయం అయిన తర్వాత గయ నుంచి రిషిపట్టణానికి, అదే ఇసిపతనం జింకల వనానికి సారనాథ్ వెళ్తూ ఉన్నప్పుడు మధ్యలో ఉపక ఆజీవకుడు అడుగుతాడు, మీ ఆచార్యుడెవడు, మీ ఆచార్యుడెవరు, మీ సంప్రదాయం ఏమిటి అని అడిగినప్పుడు గురుడు నాకు లేడు, సరిమానవుడు లేడు, అర్హతుండ నేను అఖిల గురుడు అంటాడు. అందువల్ల ఆయనతో సమానుడు కానీ ఆయన గురువు కానీ ఎవరు లేరు అని. ఇంకా ఇతడు నిగ్రహింపదగిన వారిని మంచిదారిలో నడిపిస్తాడు కనుక పురిషధమ్మ సారథి. శిక్షణలోకి రాదలుచుకున్న వారిని మంచి దారిలో నడిపిస్తాడు, క్రమశిక్షణలోకి తెస్తాడు. ఇతడు మగ జంతువులను మానవ పురుషులను దమింపబడడానికి తగి ఉండి దమింపబడని మగ అమనుష్యులను దమిస్తాడు కనుక పురిషధమ్మ సారథి అనబడినాడు. ఈ మగ అని ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే పురిషధమ్మ అన్నాడు కాబట్టి, పురిష అన్నాడు కాబట్టి అట్లా చెప్పిండు ఆయన. ఎందుకనగా భగవానుడు అపలాల నాగరాజు, శూలోదరుడు, మహోదరుడు, అగ్నిశిఖుడు, ధూమశిఖుడు, అరవాల నాగరాజు, ధనపాలకమనే ఏనుగు మొదలైన జంతువులను కూడా దమించినాడు. వీటిని కూడా దమించటం అంటే సాధారణంగా శాంతంగా ఉన్న వాళ్ళు ఎట్లాగో నేర్చుకుంటారు. కానీ మదించిన ఏనుగులాగా చపలంగా చంచలంగా వ్యతిరేక మనస్తత్వంతో ఉన్న వాళ్ళను కూడా ఆయన మార్గంలోకి తీసుకొని వచ్చిండు. దాన్ని దమించటము అని అన్నారు ఇక్కడ. మలిన విషయం నుండి పరిశుద్ధము చేసినాడు, శరణశీలాలలో ప్రతిష్ఠించినాడు. వాళ్ళను త్రిశరణాలు పంచశీలాలలో నిలిపిండు ఆయన. దమింపదగిన విచిత్ర ఉపాయాలతో సత్యకుడు, నిఘంటపుత్రుడు, అంబట్ట మానవకుడు, పోకరసాతి, సోనదండు, కూటదంతుడు మొదలైన మానవ పురుషులను వీళ్ళ గురించి దీఘనికాయలో ఉన్నది. పోకరసాతి, సోనదండు, కూటదంతుడు, అంబట్టుడు వీళ్ళందరి గురించి. ఇటువంటి మానవ పురుషులను, ఇంకా ఆలవక, సూచిలోమ యక్షులను, దేవరాజు శక్రుడు మొదలైన వారిని కూడా దమించినాడు, వినీతులను చేసినాడు. అంటే వాళ్ళు వినయాన్ని ఆశ్రయించేటట్టుగా చేసిండు. కేసి నేను దమింపదగిన వారిని మృదువుగాను కఠినంగాను మృదు కఠినంగాను దమిస్తాను అని అంగుత్తర నికాయలో భగవానుడు చెప్పిన విధంగా విపులంగా తెలుసుకోవాలి. అంటే ఆ సందర్భాన్ని బట్టి మృదువుగా కఠినంగా కూడా, లేదా మృదువు కఠినము రెండు పద్ధతుల్ని కూడా అనుసరిస్తా అని చెప్పిండు. అంతేగాక భగవానుడు విశుద్ధిశీలుర కొరకు ప్రథమ ధ్యాన సమాధి మొదలైన వాటిని, శ్రోతాపన్నుల కొరకు ఉత్తర మార్గ ప్రతిపదాన్ని తెలుపుతూ దమింపబడిన వారిని కూడా దమిస్తూనే ఉన్నాడు. అంటే మార్గంలో ఉన్నవారికి కూడా శిక్షణ ఇస్తూనే ఉన్నాడు. మార్గంలో లేని వారిని మార్గంలోకి తేవటం అది ఒకటి. అంటే శీలవంతుల్ని మార్గంలోకి తేవటం అంటే వారి కోసము ప్రథమ ధ్యాన సమాధి మొదలైన వాటిని భగవానుడు బోధించిండు. తర్వాత శ్రోతాపన్నుల కొరకు సకదాగామి అనాగామి అర్హంతత్వాన్ని ఎట్లా పొందాలో తెలియజేసిండు. దాన్నే ఉత్తర మార్గ ప్రతిపదము అని అన్నాడు. లేదా అనుత్తర పురిషధమ్మ సారథి అనేది ఒకే అర్థం గల పదసమూహం అనుకుంటే భగవానుడు దమింపదగిన వారిని ఎలా నడిపిస్తాడంటే వారు ఒకే చోట కదలకుండా కూర్చుండి కూడా 8 దిశలకు నిరాటంకంగా పరిగెత్తుతారు అని దీని అర్థము. అంటే వాళ్ళని ఎట్లా దమింపదగిన వారిని దమిస్తాడు అంటే కదలకుండా ఒకే చోట కూర్చుండి కూడా 8 దిక్కులకు ఆటంకం లేకుండా పరుగెత్తుతారు. అంటే అష్ట విమోక్ష స్థితులను పొందుతారు అని. అంటే ఈ మొదటి ఈ 8 విమోక్ష స్థితుల గురించి ఈ అభిభాయతనాలు అని, అంటే ఒక స్టేజ్ని గెలిచి ఇంకో దానికి పోవడం, దాన్ని గెలిచి ఇంకో, ఇట్లా మనము చెప్పుకున్నాం బుద్ధచర్యలో. వాటన్నిటినీ కూడా పొందుతారు అని అర్థం. అందువలన పురిషధమ్మ సారథి అనబడినాడు. అట్లే భిక్షువులారా, మావటి ద్వారా నిగ్రహింపబడిన ఏనుగు ఒకే దిశలో పరిగెత్తుతుంది. ఈ సూత్రాన్ని కూడా ఇక్కడ సవిస్తరంగా తెలపాలి. అంటే నిగ్రహింపబడిన ఏనుగు విచ్చలవిడిగా అటు ఇటు కాకుండా ఒకే దిశలో పోతుంది అని. కనిపించే ఈ లోకధర్మం కొరకు, పరలోక ధర్మం కొరకు, నిర్వాణం కొరకు తగిన విధంగా అనుశాసనం చేస్తాడు కనుక శాస్త. సత్తా అన్నాడు కదా, అంటే శాస్త బోధకుడు. ఆయన ఈ లోకంలో బాగుపడడానికి ఏమిటి? శీలం. తర్వాత పరలోకంలో బాగుండడానికి, పరలోకంలో బాగుండడానికి శీలంతో పాటు సమాధి కూడా, సాధన కూడా, నిర్వాణం కూడా. ఇంకా నిర్వాణం కొరకు తగిన విధంగా బోధిస్తాడు కనుక శాస్త. ఇంకా భగవానుడు సార్థవాహుడు కూడా. సార్థవాహుడు అంటే ఒక పెద్ద బిడారికి యజమాని. బిడారి అంటే వ్యాపారం కోసం పూర్వకాలంలో 500 బండ్లు, 1000 బండ్లు కట్టుకొని వెళ్ళేవాళ్ళు. ఒక 500 బండ్లను మనం తీసుకున్నా కూడా 500 బండ్లకు ఎన్ని ఎద్దులు ఉంటాయి? 1000 ఎద్దులు ఉంటాయి. మరి 500 బండ్లను నడపడానికి 500 మనుషులు ఉంటారు, వాళ్ళకు సహాయకులు ఉంటారు, సామాగ్రి ఉంటుంది, వీళ్ళకు వంటలు చేసే వాళ్ళు ఉంటారు, ఇతర సామాగ్రి ఉంటుంది. ఇవన్నీ అంటే చిన్నగా ఒక ఊరే ప్రయాణం అయిపోతుంది అని. 500 బండ్ల వెంట ఒక 1000-2000 మంది ఉంటారు అని అర్థం చేసుకోవాలి, అంతే కదా. 500 బండ్లను నడిపే వాళ్ళే ఉంటారు, వాళ్ళ సహాయకులుగా ఇద్దరిద్దరిని వేసుకున్నా కూడా వాళ్ళు 1000 అవుతారు. వీళ్ళు 500, 1500, ఇంకా ఇతరులు లెక్కేసుకుంటే ఒక 2000 సార్థవాహుడు అంటే ఈ బిడారుకు నాయకుడు, యజమాని. అతను వీళ్ళందరినీ అరణ్య మార్గాల గుండా క్షేమంగా తీసుకొని పోవాలి. బుద్ధుడు కూడా ఆ విధంగా తనను ఆశ్రయించిన వారిని అందరినీ క్షేమంగా ఈ సంసార అరణ్యం నుంచి దాటిస్తాడు, నిర్వాణాన్ని చేరుస్తాడు. కాబట్టి అతడు సార్థవాహుడు అని కూడా చెప్పబడతాడు అని. సత్తా అన్నదానికి సార్థవాహుడు అనే అర్థాన్ని కూడా ఈ విధంగా చెప్పిండు. దేవ మనుష్యులలో అంటే దేవ మనుష్యానాం సత్తా దేవ మనుష్యానాం అంటే దేవతలకు మనుష్యులకు అంటే ఉత్కృష్టులను అంటే గొప్పవారిని తగిన ప్రాణులను సూచించడానికి ఇలా చెప్పబడింది. భగవానుడు పశుయోనులలో జన్మించిన జీవులను శాసించటం వలన ఎలాగూ శాస్తయే. జాతులలో పుట్టిన వారిని కూడా బోధలోకి తీసుకొని రావటం వల్ల శాస్త. ఎందుకనగా అవి కూడా భగవానుని ధర్మాన్ని వినటం వలన ఆశ్రయ సంపత్తిని పొంది రెండవ లేదా మూడవ జన్మలో మార్గఫలాన్ని పొందుతాయి. దీనికి ఉదాహరణగా ఇది చెప్పిండు. భగవానుడు గగరా పుష్కరిణి తీరంలో చంపానగర వాసులకు ధర్మాన్ని ఉపదేశిస్తుండగా ఒక కప్ప భగవానుని వాక్కులో నిమిత్తాన్ని గ్రహించింది. అంటే ఆ భగవానుడు మాట్లాడుతుంటే ఆ శబ్దం దానికి వినిపించింది, ఆ శబ్దం దాని మనసులో చేరింది కదా. అప్పుడు ఒక గొల్లవాడు అక్కడ నిలబడి ఆ కర్రను ఒత్తి పట్టుకున్నప్పుడు తెలియకుండా అది కర్ర కింద పడి నలిగిపోయి చచ్చిపోయింది. చచ్చిపోయి అదే సమయంలో అది ఈ 33 దేవతల లోకంలో ఒక దేవతగా, దేవపుత్రుడుగా జన్మించింది. అంటే ఇక్కడ అదృశ్యమై నేను ఒక కప్పగా అదృశ్యమై ఇక్కడ ప్రత్యక్షమై నేను ఒక కప్పను కూడా ఇట్లా ఈ స్థితిని ఎట్లా పొందినా అని అది విచారించితే పూర్వస్మృతి కలిగిందో, నేను కప్పగా ఉండి భగవానుని శబ్దం మీద మనసు నిలిపిన కాబట్టి నాకు ఈ స్థితి కలిగింది అని గ్రహించింది అనేది. అప్పుడే దేవ విమానంలో వచ్చి భగవానునకు ఆ దేవపుత్రుడు నమస్కారం చేసిండు అని చెప్తూ ఉన్నాడు. అప్పుడు బుద్ధుడు ఇద్దీ కీర్తులతో ఉజ్వలంగా ప్రకాశిస్తూ ఎంతో సౌందర్యంతో దిక్కులను వెలిగింపజేస్తూ నా పాదాలకు వందనము చేస్తున్నది ఎవరు అని అడిగిండు. అప్పుడు ఆ దేవపుత్రుడు, ముందు నేను నీటిలో ఉండే ఒక కప్పను, మీ ధర్మాన్ని వింటున్నప్పుడు ఒక గొల్లవాడు నన్ను చంపివేశాడు. నీటిలో ఉండే ఒక కప్పను నేను, అది ముందు చెప్పుకున్నట్టుగా.
భగవానుడు అతనికి ధర్మాన్ని ఉపదేశించాడు. ఆ ధర్మోపదేశం వలన 84,000 ఇతర ప్రాణులకు కూడా ధర్మజ్ఞానము కలిగింది. దేవపుత్రుడు కూడా శ్రోతాపత్తి ఫలంలో ప్రతిష్ఠితుడై చిరునవ్వుతో వెళ్ళిపోయాడు. అంటే ఈ దేవకుమారుడికి మళ్ళీ బుద్ధుడు ధర్మాన్ని బోధించిండు. అంటే అంతకుముందు అది కప్ప, ఇప్పుడు దేవకుమారుడు ఇప్పుడు ధర్మాన్ని విని శ్రోతాపత్తి ఫలాన్ని పొందిండు కాబట్టి ఇంకా 7 జన్మల కంటే ఎక్కువ ఆయనకు ఉండవు. ఈ విధంగా సత్తాదేవ మనుస్సానాం, దేవతలకు మానవులకు కూడా గురువు అని. అంటే మండూక దేవపుత్రునికి బోధించాడు కదా ఇక్కడ, మానవులకు బోధించడం అయితే సామాన్యమే. అది తగిన దాన్ని అంతా తెలియటం వలన, నిర్వాణాన్ని పొందింపజేసే జ్ఞానం వలన బుద్ధుడు అంటే తెలిసినవాడు కదా. అది దాని గురించి రేపు, దాని గురించి ఇంకా మిగిలిన లక్షణాల గురించి రేపు చెప్పుకుందాం.